అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1 పాదం.
తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీరామాలయంలో పంచాంగ శ్రవణాన్ని వేద పండితులు చదివి ప్రజలకు నాయకులకు వినిపించారు.
14 రూపాయలు 5 మంది మంచోళ్ళు అంటే 7 మంది చెడ్డోళ్ళు అంటారు చూడండి.
ఒక మైక్ తీయండి.
5 మంది చెడ్డోళ్ళు అంటే 7 మంది, 5 మంది మంచోళ్ళు అంటే 7 మంది చెడ్డోళ్ళు అంటారు. చూడండి ఎంత కష్టం ఉందో చూడండి. ఇంకోటి, ఈ సంవత్సరంలో ఈ మేషరాశి వాళ్లకు శని సంచారం, శని మనకు 7 కొంత మంచిగా ఉండదు, గురువారం మంచిగా ఉండదు. కాబట్టి మేషరాశి వాళ్ళందరూ కూడా ఏం చేయాలంటే వాళ్ళు శనివారం వాళ్ళు ఏదో ఒక రోజు పుట్టిన రోజు ఆంజనేయ స్వామి ప్రదక్షిణ వల్ల, లేకుంటే సూర్యునికి అభిషేకం అన్నా చేయించుకుంటే వాళ్ళకు కొంత రకంగా మేలు ఉండడానికి ఆస్కారం ఉంటుంది మేషరాశి వాళ్ళకు. ఇంకా మేషరాశి తర్వాత మనకు రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకు చూడండి, కృత్తికా నక్షత్రం 3 పాదాలు, కృత్తికా రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 2 పాదాలు, మొత్తం 9 పాదాలు మొత్తం కలిసి మనకు వృషభ రాశి అవుతుంది. వృషభ రాశి వాళ్లకు ఆదాయం 11, వ్యయం 5 రూపాయలు. 11 రూపాయలు సంపాదిస్తే వృషభ రాశి వాళ్ళు 5 రూపాయలే ఖర్చు పెడతారన్నమాట. రాజపూజ్యం మంచోళ్ళు అంటే 5 మంది గురువు మాత్రం చెడ్డోళ్ళు అంటారు. ఇంకా చూడండి మీ చెప్తా, ఈ వృషభ రాశి వాళ్ళకి చాలా మంచి గురుబలం. ఎందుకంటే జన్మంలో గురువు ఉండడు. గురువు ఎప్పుడైతే వృషభ రాశికి ప్రవేశిస్తారో గురువు అప్పటి నుంచి వారికి రెట్టింపు ఉంటుంది. రెట్టింపు ప్రోత్సాహం చాలా మంచి వారు అన్నమాట. మనకు ఏ పని అనుకుంటే ఆ పని ఇంకా నెరవేరుతుంది. వృషభ రాశి వాళ్ళకి సంవత్సరం చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ 2 సంవత్సరాలు 2 కష్టాలు వాళ్ళ కష్టాలు వాళ్ళందరూ కూడా వృషభ రాశి వాళ్ళు ఆ యొక్క గురువారం కూడా సంపూర్ణ ఆరోగ్యం, సకల ఐశ్వర్యం అన్ని కూడా ఆ యొక్క గురువారం. ఇంకోటి మిథునరాశి వాళ్ళ, మిథునరాశి వాళ్ళ చూడండి, ఆదిత్య మిథునరాశి వాళ్ళకు మృగశిర నక్షత్రం 3 పాదాలు, 3 4, ఆదిత్య నక్షత్రం 1 2 3 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 3 పాదాలు, ఇంకా కలిసి మొత్తం 9 పాదాలు అయితే అనమాట. 9 పాదాలు మనకు 9 పాదాలు అయితే మనకు ఒక మిథునరాశి వస్తుంది. మిథునరాశి చూడండి, ఈ సంవత్సరం ఆదాయం 14, 2 రూపాయలు ఖర్చు పెట్టారు. 14 రూపాయలు సంపాదిస్తే 2 రూపాయలు నలుగురు మంచోళ్ళు ఉంటే ముగ్గురు మాత్రమే చెడ్డోళ్ళు అంటారు.
అందరూ.
సంవత్సరం నుండి ఆ గురువు చిత్తంలో ఉంటాడు. చిత్తంలో ఉంటే చాలా కష్టపడతారు మిథునరాశి వాళ్ళకు. కాబట్టి వాళ్ళు కూడా గురువారం మంచిగా వాళ్ళు కూడా ఈ గురువు మిథునరాశి వాళ్ళందరూ కూడా దత్తాత్రేయునికో లేకుంటే గురువుకో ఈ యొక్క పూజ చేయించుకుంటే కొంచెం మాత్రం.